చదువు రాని వాడవని దిగులు చెందకో చదువు రాని వాడవని దిగులు చెందకో మనిషి మదిలోన మమతలేని చదువులెందుకో చదువు రాని వాడవని దిగులు చెందకో మంచు వంటి సదు వంటి మల్లె వంటి మంచి మనసుతో జీవించలేని పనికి రాని బ్రతుకులెందుకు చదు우రని వాడవని దిగులు చిందకు మనిషి మదిలో నమమతలేని చదువులెందుకు చదు우రని దిగులు చెందకు ఏమి చదివి పక్షులు పైకి గురగలిగిను ఏమి చదివి పక్షులు పైకి గురగలిగిను ఏ చదువు వల్ల చేప పిల్లలి పాట చదురాని వాడవని దిగులు చెందకు మనిషి మదిలో నమత లేని చదువులెందుకు చదువు రాని వాడవని దిగులు చెందకు తెలివి లేని లే పాప ఏడ్చును అమ్మాయని తెలివిలేని లే గదోడ పిలుచును అంబాయని ఏ మెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని చదువులతో పని ఏమి హృదయమున్న చాలు చదువు గరిక కన్న మేలు చదువు రాని వాడవని దిగులు చిందకు చదువు రాని వాడవని దిగులు చిందకు మనిషి మదిలో నమతలేని చదువులెందుకు చదువు రాని వాడవని దిగులు చిందకు